Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఆలు మసాలా కర్రీని చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. ముఖ్యంగా చపాతీ, పుల్కా, రోటీస్ లాంటి వాటిల్లోకి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా మసాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, రెండు ఇలాచి, ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వరకు సోంపు వేసాను అనమాట. వీటన్నిటిని కూడా బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట, రెండు మూడు నిమిషాల పాటు. కొంచెం ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మరలా రెండు నిమిషాల పాటు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలన్నమాట, అప్పుడే కర్రీకి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడైతే మనం ఇందులోకి బాగా పండిన టమాటోలను కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు పెద్ద సైజు టమాటోలు తీసుకున్నాను, లేదంటే మూడు మీడియం సైజు టమాటోలు తీసుకోండి. బాగా పండినవి అయితే మనకి గ్రేవీ చాలా బాగా వస్తుందండి. టమాటో ముక్కలు వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించాలి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందాము. కలిపేటప్పుడు కొంచెం మ్యాష్ చేసినట్లుగా అనుకోండి, అప్పుడు గుజ్జు అనేది బాగా వస్తుందన్నమాట, గ్రేవీ అనేది. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా పొడులు యాడ్ చేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, అలాగే రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, వేయించిన ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించండి మసాలా పొడులన్నింటినీ కూడా. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఏమాత్రం పెట్టినా కూడా అడుగంటిపోతుంది. ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఇందులోకి బాగా బీట్ చేసి పెట్టినటువంటి రెండు టేబుల్ స్పూన్ల పెరుగుని వేసుకోవాలన్నమాట. ఇది ఫ్రెష్ పెరుగేనండి. మరీ పుల్లటి పెరుగు తీసుకున్నారనుకో కర్రీ అంతా కూడా పాడైపోతుంది, మరీ పుల్లగా అయిపోయి అస్సలు తినలేరనమాట. ఫ్రెష్ పెరుగు తీసుకోండి, దీనివల్ల గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి. పెరుగుని డైరెక్ట్గా వేయకుండా బాగా బీట్ చేసుకుంటే ఉండలు కట్టకుండా చక్కగా వస్తుందన్నమాట. పెరుగుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు ఇలాగే కుక్ చేయాలి లో ఫ్లేమ్లో. అప్పుడు ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగానే ఉడికించి కట్ చేసి పెట్టినటువంటి బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నాను. కొన్ని ముక్కల్ని అయితే ఈ విధంగా మ్యాష్ చేసి వేసుకున్నామంటే మనకి గ్రేవీ అనేది చాలా చిక్కగా బాగుంటుందండి, తిక్కుగా వస్తుందన్నమాట. ఇలా ఉంటే చాలా మంది ఇష్టపడతారు. ఒకవేళ మీకు ఇష్టం లేదు అనుకున్నట్లయితే ముక్కలుగానే వేసుకోవచ్చు. కొన్ని మాత్రం అక్కడక్కడ మ్యాష్ చేసుకోండి, బాగా గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించాలి. ఈలోపు ఇంకొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంది చూడండి. సో ఈ స్టేజ్లో మనం ఈ కర్రీకి తగినన్ని నీళ్లు పోయాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మనకి గ్రేవీ థిక్నెస్ ఏ విధంగా కావాలి అనే దాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది చూసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి ఈ స్టేజ్లోనే.
కొంచెం పడుతుందండి. సో కొద్దిగా వేసేసుకొని మూత పెట్టేసి ఇంకొక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే గ్రేవీ దగ్గర పడిపోతుంది అనమాట. సో చూడండి, చాలా వరకు కర్రీ రెడీ అయిపోయినట్లే. మనం ఇంకొక రెండు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటాము అనగా ఇందులోకి కసూరి మేతి కొంచెం నలిపి వేసుకోవాలి. ఇది కొంచెం పెన్నం మీద వేడి చేసామంటే క్రిస్పీగా అయిపోతుందండి. ఆ తర్వాత నలిపి వేసుకున్నట్టయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇటువంటి మసాలా కర్రీస్కి ఖచ్చితంగా యాడ్ చేయండి. ఇప్పుడు కసూరి మేతి వేసాం కదా, ఒకసారి వేసి కలిపేసుకొని మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు ఉంచేయండి. ఆ తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే aloo masala curry రెడీ అయిపోతుంది అనమాట. పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్టీతో రెడీ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీ, పూరి, పుల్కా, రోటీ లాంటి వాటిలోకి అయితే అద్భుతంగా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. పూరీలోకి సపరేట్గా ఇలా aloo masala curry ప్రిపేర్ చేసుకుని ఒకసారి తినండి, ఎంత బాగా నచ్చుతుందో మీకు. ప్రతి ఒక్కరూ తిన్న వాళ్ళందరూ కూడా మీకు కాంప్లిమెంట్ ఇస్తారు, అంత బాగా కుదురుతుంది అనమాట. సో సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా తయారైపోయిన aloo masala curry. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.